మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి దేవుని మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చి తిరిగి ఆయన మాటల చేత మన హృదయాలు వెలిగించుకుంటే భాగ్యం దేవుడు మనకిచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు ఈ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. చూడగలిగితే హోషేయ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, నీతి ఫలించినట్లు మీరు విత్తనములు వేయుడి, ప్రేమ అనే కోత కోయుడి అని రాయబడింది. దేవుని పిల్లారా, నీతి ఫలించినట్లు అన్నాడు. మనం చూడగలిగితే దేవుని పిల్లారా, మన కుటుంబంలో కానీ, మనము బయట కానీ, సమాజంలో కానీ మనం తిరుగుతున్నప్పుడు దేవుని పిల్లారా, మన వలన ఒక మనిషిని మనం బ్రతికించగలము. మన మాట వలనే మనం ఒక మనిషిని చంపేయగలం. దేవుని పిల్లారా, మన మాట వలన ఒక వ్యక్తిని నీతి కలిగిన మార్గంలో నడిపించగలము. మన మాట వలనే ఒక వ్యక్తిని మనము అపవిత్రతలోకి పంపించగలం. అందుకనే మన మాటకి మన ఆలోచనకి అంత శక్తి ఉంది కనుక దేవుడు మనకి ఏం చెప్తున్నాడంటే, ఇదిగో నాయన నీతి ఫలించున్నట్లు. అంటే నీ నోట నుంచి వచ్చే మాట వలన ఒకడు ఫలించాలా. ఆ ఫలించిన వ్యక్తి, మనము తోటలో ఏం చేస్తామంటే మొక్కలు నాటుతుంటాం ఇంటి ముందు కానీ లేకపోతే పొలంలో కానీ. అది ఫలించినప్పుడు నాటిన వ్యక్తికి సంతోషం కలిగేది. దేవుని పిల్లారా, ఆ సువాసన పీలుస్తున్న ప్రతి వ్యక్తి కూడా ఆనందపడతాడు, సంతోషపడతాడు. మరి అలాగనే దేవుడు కూడా నీతి అనేది ఫలిస్తున్నప్పుడు, నువ్వు చెప్పిన మాట ద్వారా నీతి ఫలిస్తున్నప్పుడు దేవుని పిల్లారా, ఒకటి ఆ వ్యక్తి దేవునికి సువాసనగా మారిపోతాడు. మరి నీతి ఫలించే విధంగా మరి ప్రయాసపడ్డ దేవుడు నిన్ను బట్టి నన్ను బట్టి సంతోషించడా దేవుని పిల్లారా? తప్పకుండా సంతోషిస్తాడు. అందుకనే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీతి ఫలించినట్లు మీరు విత్తనములు వేయంటే నీ మాటలు చెప్పు అన్నాడు. నీతి ఫలించినట్టు విత్తనములు వేయుడి, ప్రేమ అనే కోత తర్వాత నువ్వు కోస్తావు అని రాయబడింది దేవుని పిల్లరా. కనుక నీ మాట ఒక నీతి గలదై వాళ్ళు ఫలించే వ్యక్తులుగా మారి దేవునికి సువాసనగా నువ్వు మారితే దేవుని దగ్గర నుంచి ప్రేమ అనే పంటను కోసుకుంటావు దేవుని పిల్లరా. అలా పంట కోసేవారిగా మనందరం మారిపోనట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. నీతి ఫలించినట్టు విత్తగలిగే భాగ్యం మాకు ఇమ్మని, ప్రేమ అనే పంట కోయగలిగే స్థితిని భూమి మీద నీ బిడ్డలకు అందరికీ అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే పిల్లలు నా తండ్రి తల్లిదండ్రులు పట్టించుకోకుండా వృద్ధాప్యంలో నా తండ్రి ఇదిగోనైనా ఆశ్రమంలో వదిలిపెట్టి తమ ప్రేమను అందించలేక ఎంతమంది అయితే ఉన్నారో నా తండ్రి, అట్టి బిడ్డలకు మీ దయాన్ని కనికరమించి వారి తల్లిదండ్రులను చక్కగా ప్రేమించగలిగే మనసును అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.